శ్రీ విద్యా గణపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మణే నమః. ముందుగా పిఠాపురం గురూజీ యూట్యూబ్ ఛానల్ ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ప్రధానంగా జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా ప్రతి రాశికి ఒక నిర్దిష్టమైనటువంటి అదృష్ట రంగు అనేటటువంటిది ఉంటుంది. దాన్నే మనం వాడుక భాషలో లక్కీ కలర్గా చెప్తాం. అది ఆ రాశి వారి యొక్క స్వభావానికి మరియు వారు పాలించేటటువంటి గ్రహానికి అనుగుణంగా ఉండేటటువంటి రంగు. ఈ రంగును ధరించడం వలన సానుకూల శక్తిని, అదృష్టాన్ని ఆకర్షించేటటువంటి అవకాశం ఆయా రాసులకు ఉంటుంది అనడంలో అతిశయోక్తి మాట కాదు. ఇక ఈ ద్వాదశ రాశుల అదృష్ట రంగులు అనేటటువంటివి, లక్కీ కలర్స్ అనేటటువంటివి చూసినట్లయితే ప్రధానంగా మేషరాశి వారికి ఎరుపు రంగు చాలా అనుకూలమైనటువంటిదిగా చెప్పచ్చు. వృషభ రాశి వారికి గులాబీ రంగు, తెలుపు, ఆకుపచ్చ అనుకూలించేటటువంటి రంగులు. మిథున రాశి వారికి ఆకుపచ్చ, పసుపు రంగు చాలా అనుకూలిస్తాయి. కర్కాటక రాశి వారికి తెలుపు, వెండి రంగులో ఉండేటటువంటిది సిల్వర్ కలర్ అంటారు కదా, అది అనుకూలించేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక సింహరాశి వారికి నారింజ రంగు, బంగారపు రంగు, ఎరుపు రంగు అనుకూలించేటటువంటి రంగులుగా చెప్పుకోవచ్చు. ఇక కన్యారాశి వారికి ఆకుపచ్చ, నీలి రంగు చాలా అనుకూలిస్తాయి. తులారాశి వారికి లేత నీలం, తెలుపు చాలా అదృష్టాన్ని కలిసి వస్తుంది అని చెప్పేసి చెప్పొచ్చు. వృశ్చిక రాశి వారికి ముదురు ఎరుపు, గోధుమ రంగు చాలా అనుకూలించేటటువంటి రంగులు. ధనస్సు రాశి వారికి పసుపు రంగు, అలాగే పర్పుల్ కలర్ అంటే చెప్తాను కదా, ఆ రంగు కూడా అనుకూలించేటటువంటిదిగా చెప్పచ్చు. ఇక మకర రాశి వారికి నలుపు, ముదురు గోధుమ రంగు అనుకూలిస్తాయి. కుంభరాశి వారికి లేత నీలము, నలుపు. మీనరాశి వారికి పసుపు, తెలుపు, నారింజ ఈ రంగులు చాలా అనుకూలిస్తాయని చెప్పచ్చు. మీరు ఈ అదృష్ట రంగులను దుష్టుల్లో దుస్తులలో ధరించడం లేదా మీ చుట్టూ ఉండేటటువంటి వాతావరణంలో ఈ రంగు ఉండే విధానంలో చూసుకోవడం వలన మీరు అదృష్టం కలిసి వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి అని చెప్పచ్చు. ప్రధానంగా ఇవన్నీ కూడా మీ యొక్క రాశిని అనుసరించి చెప్పడం జరిగింది. వ్యక్తిగతంగా ఉండేటటువంటి రాసులకు, లగ్నాలకు భావం అనేటటువంటిది కొంత తేడా ఉంటుంది కనుక వ్యక్తిగత జాతక పరిశీలన చూసుకుని మీ అదృష్ట రంగు ఏమిటి అనేటటువంటిది తెలుసుకోవచ్చు. అలాగే మీ వ్యక్తిగత జాతక పరిశీలన కోసం కూడా కింద స్క్రోల్ అవుతున్నటువంటి ఫోన్ నెంబర్కి సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకోగలరు అని తెలియజేస్తూ ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి స్పందనను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. పది మందికి ఉపయోగపడుతుంది అనే అభిప్రాయం కనుక కలిగినట్లయితే సోషల్ మీడియా ద్వారా షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ ఛానల్ని మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండేటటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేయడం ద్వారా నోటిఫికేషన్లు అనేటటువంటి పొందుతారని తెలియజేస్తూ, రైతు బాగుండాలి, రాజ్యం బాగుండాలి, దేశం బాగుండాలి, జవాన్లు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకునే ప్రతి వారికి కూడా ఆ రాజరాజేశ్వరి సహిత ఉమా కుక్కుటేశ్వరుడు అనుగ్రహం పరిపూర్తిగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.